PRAJAA T V Telugu news.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా విలేకరులకి, పాకాల మండల వినియోగదారుల వినియోగదారులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఒక పేపర్లో వచ్చిన కథనం మేరకు వినియోగదారులకి ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. ఈ విషయమై స్పందిస్తున్నాను. పాకాల మండలంలో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి గ్యాస్ ఏజెన్సీ ఇచ్చింటారు. ఆ గ్యాస్ ఏజెన్సీ వారు ఆ గ్యాస్ ఏజెన్సీ వారు సుమారు ప్రతి సిలిండర్ పైన ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. కాబట్టి దీనిపైన స్పందిస్తూ పాకాల వినియోగదారులందరూ గ్యాస్ పైన అధిక ధరలు చెల్లించకుండా నిర్ణీతమైన రేట్లకే ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈ పైన ఇకపైన సివిల్ సప్లై అధికారులు దీనిపైన స్పందించి ఈ యొక్క గ్యాస్ యాజమాన్యం పైన తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నేను కలికి నారాయణ స్వామి, వినియోగదారుల హక్కుల పరిరక్షణ సమితి చిత్తూరు డివిజన్ అధ్యక్షుల్ని. ఈ పాకాల మండలంలో గ్యాస్ వినియోగదారుల సమస్యపై ఈరోజు ప్రచురితమైన వార్త ప్రచురితమైన కథనం మేరకు కథనం మేరకు మా వినియోగదారుల హక్కుల పరిరక్షణ సమితి తరఫున గ్యాస్ వినియోగదారులందరూ కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ఏజెన్సీ వారు, ఈ మండల శాఖలో ఉన్న ఏజెన్సీ వారు పలు రకాలమైన ఇబ్బందులతో చాలా వినియోగదారులు ఇబ్బంది పెడుతున్నారు. ఈ సమస్యపై ఎన్నోసార్లు ఎన్నో విధాల రకరకాల వినియోగదారులు ఏదో విధంగా ఎన్నోసార్లు అనుభవించారు. అయినా ఈరోజు గత కొన్ని రోజులుగా చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. కారణం ఎవరంటే ప్రతి మా అధ్యక్షులు చెప్పినట్టుగా ముప్పై నుంచి నలభై రూపాయలు ఒక సిలిండర్ పైన ముప్పై నుంచి నలభై రూపాయల వరకు ఖచ్చితంగా వసూలు చేస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా సివిల్ సప్లై అధికారులు దీని మీద స్పందించాలని మా వినియోగదారుల హక్కుల పరిరక్షణ సమితి తరఫున కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ మండల శాఖని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పాకాలకు సంబంధించిన are Janardhan Naidu గారిని పాకాల మండల వినియోగదారుల హక్కుల పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకుంటున్నాము. ఈ ఇది ఇటు ఇకపై గ్యాస్ పైన కావచ్చు, ఇతరత్ర సమస్య, వినియోగదారుల సమస్య పైన ఏదైనా కూడా మేము సీరియస్గా స్పందిస్తాము. అందుకు తగ్గట్టుగా ఒక టీం తయారు చేసుకుంటున్నాము. మా వినియోగదారుల హక్కుల పరిరక్షణ సమితికి సపోర్టుగా చాలా ఆనెస్టమైన సభ్యులని, నిజాయితీమైన సభ్యులను దొరకడం మా అదృష్టం. ఇందులో ప్రధానంగా మా అధ్యక్షులు, ఈ పాకాల అధ్యక్షులు ముని ప్రభాకర్ గారు చాలా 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 సమస్యలపైన స్పందిస్తూ వాటిపైన రాబోయే రోజుల్లో చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజుకి ఈ గ్యాస్ పైన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము వినియోగ సమస్య పైన అయినా కూడా మమ్మల్ని సమర్థించమని ఈ సందర్భంగా మీకు.